Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాళ సంక్రాంతి స్పెషల్ అండి కజ్జికాయలు, అరిసెలు, అలాగే జంతికలు. ఒకే వీడియోలో 3 రెసిపీస్ చేసి చూపిస్తున్నాను. తప్పకుండా అయితే ప్రతి ఒక్కరూ ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నేను 1.25 దాకా గోధుమ పిండిని తీసుకున్నాను, తెల్ల గోధుమ పిండి. ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కాస్తంత మెత్తగానే తడుపుకోండి. ఇలా కాస్తంత బాగా కలుపుకున్నాక కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఒక క్లాత్ని తడి చేసుకొని ఇలా వేసుకొని ఒక అరగంట సేపు నానివ్వండి. ఇక్కడ నేను 1.5 కిలో దాకా పప్పుల్ని తీసుకున్నాను, పుట్నాల పప్పుని. ఒక స్పూన్ దాకా సోంపు వేసుకోండి. సోంపు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 10-11 దాకా ఇలాచి యాలకుల్ని వేసుకోండి. ఇలా ఇది సొంటి అండి, సొంటి దంచి వేసుకోండి. ఇక్కడ 1.5 కిలో దాకా పప్పుల్ని తీసుకున్నా కదా, 1.25 దాకా బెల్లాన్ని వేసుకోండి, తురిమిన బెల్లాన్ని. ఇలా బాగా కలుపుకొని మిక్సీ పట్టుకొని పిండి జల్లిడితో జల్లించుకోండి. ఎండు కొబ్బరి తురుముని వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోండి, ఎందుకంటే కొబ్బరి అంతా పైనే ఉండిపోతుంది లేదంటే. ఇక్కడ గోధుమ పిండి అనేది బాగా నాని ఉంటుంది. చిన్న చిన్న బాల్స్గా చేసుకోండి. ఇలా గోధుమ పిండి అన్నిటిని కాస్తంత తడిబట్టని క్లాత్ని అలాగే చుట్టి పెట్టండి గోధుమ పిండిలో మిగతా పిండిని. ఇలా చిన్న చిన్న పూరిలాగా ఒత్తుకోండి, ఎక్కువ మందంగా కాదు, ఎక్కువ పల్చగా కాకుండా బాగా ఒత్తుకోండి. ఇక్కడ ఏదైనా ఒక ప్లేట్లోకి ఒక క్లాత్ తీసుకొని ఇలా తడి చేసుకోండి. ఇలా తడి చేసుకున్నామంటే కజ్జికాయలు అనేవి బాగా అతుక్కుంటాయి.
ఇలా చేత్తోనే మొత్తం కజ్జికాయలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. కాస్తంత కలర్ చేంజ్ కాకనే తీసేయండి. ఈ కజ్జికాయలు ఎక్కువ కలర్ చేంజ్ అయ్యాయంటే చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువ కలర్ వస్తాయి, కాబట్టి ముందుగానే ఇలా తెల్లగా ఉన్నట్టుగానే తీసేయండి. ఇప్పుడైతే అరిసెలు ప్రిపేర్ చేసుకుందాం.
నేను ఇక్కడ అరకిలో దాకా రేషన్ బియ్యాన్ని తీసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇలా బాగా నానబెట్టుకొని మళ్ళీ ఒకసారి కడుక్కొని వాటర్ని వంపేసి ఇలా ఆరబెట్టుకోండి. బాగా గాలికి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి కొద్దిసేపు. చూసారు కదా, ఇలా ఆరనివ్వాలి, తడిపొడిగా ఉండాలి బియ్యం అనేది, ఎక్కువ ఆరనివ్వకండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇలా జల్లించుకోండి, ఖచ్చితంగా అయితే జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని మిగతాది ఉంది కదా ఈ రవ్వ అనేది, ఈ రవ్వని ఉప్మాలోకి కానీ ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు దీన్ని కూడా పడేయకుండా. ఇలా పిండి అంతటిని ఒక సైడ్కి ఇలా అనుకొని ప్రెస్ చేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. అప్పుడే అట్లనేది బాగా వస్తాయి. ఇలా తడి క్లాత్ని కప్పి పెట్టుకోండి. ఇలా క్లాత్ మూసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఈ కప్పు కొలతతో 2 కప్పుల దాకా బియ్యాన్ని తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తురుముని తీసుకున్నాను. లేదంటే అర కేజీ బియ్యానికి ఒక 300 గ్రాముల దాకా బెల్లం తురుముని తీసుకోండి, సరిపోతుంది. పాకం అనేది కొద్దిగా తక్కువ ఉన్నా పర్లేదు, కానీ బియ్యం అనేది కాస్తంత ఎక్కువగానే తీసుకోవాలి. ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లం తురుము అనేది బాగా కరిగే వరకు కరగనివ్వండి.
చూసారు కదా, బెల్లం తురుము అనేది బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే మనము పాకం ప్రిపేర్ చేసుకుంటామో అందులోకే ఈ బెల్లం పాకం అనేది వేసేసుకోవాలి. స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. ఇలా అంతా వడగట్టుకున్న తర్వాత ఏదైనా ఒక గరిటె తీసుకొని ఇలా కలగబెట్టుకుంటూ ఉండండి. పాకము ఎక్కువ ముదిరిపోయినా రాదు, లేతగా ఉన్నా కూడా రాదు. చూసుకుంటూ ఉండండి. చూసారు కదా, ఇలా కాస్తంత నురుగు నురుగుగా వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. వాటర్ వేసుకొని ఒక ప్లేట్లోకి ఇలా ఈ బెల్లం పాకం అనేది ఒకసారి చెక్ చేసుకోండి వేసుకొని. చూసారు కదా, ఇక్కడ ఇంకా పాక అనేది ఇంకా రాలేదు సరిగా. ఇలా మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే పాక అనేది గట్టిపడిపోతుంది, అరిసెలు అనేవి అస్సలు బాగోవు. ఇలా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే పాక అనేది తొందరగా ముదిరిపోతుంది అంటారు కదా. ముదురు పాకు ఉండకూడదు, అలానే చాలా లేత పాకం కూడా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకే కాస్తంత యాలకుల పొడిని వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నిజానికైతే ఒకరి సపోర్ట్ ఉంటే బాగా ఉంటుంది కలుపుకోవడానికి అంటారు, కానీ చాలామంది అవసరమే లేదండి. ఇలా కింద పెట్టుకొని ఒకసారి పక్కన బియ్య పిండి తీసుకొని వేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఒకరి హెల్ప్తో అవసరమే లేదు, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు సొంతంగా ఒకరే. ఇలా స్టవ్ మీద పెట్టుకొని కలుపుకునే దానికంటే ఒకసారి కింద పెట్టుకొని కలుపుకుంటే ఈజీగా కలుపుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఇలా చేశారంటే ఒకరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇలా పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలండి. చాలా ఈజీగానే అయిపోతుందండి ఇలా చేశారంటే. అట్లనేవి విరిగిపోకుండా వస్తాయి. ఇలా చేయండి ఒకసారి తప్పకుండా. వీడియోని అయితే పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి లేదంటే ఆయిల్ కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకుంటే అట్ల అనేది బాగా వస్తాయండి. చూసారు కదా, ఇలా ఉండాలి అట్ల పాక అనేది. మీకు కావాలనుకుంటే ఒకవేళ తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వండి. ఇక్కడ నేను కొద్దిగా ఈ బియ్య పిండి అనేది మిగిలిపోయింది. మిగిలిపోయినా పర్వాలేదు, కానీ పాక అనేది ఎక్కువ అవ్వకూడదు, సరిపోతుంది ఇలా ఉంటే. ఇక్కడ చూసారు కదా, ఇలా బాల్ లాగా చేసుకోండి. మనకి ఎంత సైజు అట్లు కావాలో అంత సైజులో తీసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ పేపర్తో కానీ లేదంటే ఒక పాల ప్యాకెట్ ఆయిల్ ప్యాకెట్తో కానీ ఇలా వేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి అట్లు అనేవి బాగా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయి. ఇలా ఇంత పాటి మందంతో అట్లు అనేది ఒత్తుకోవాలి. ఇలా పలచగా కూడా ఒత్తుకోకండి, అట్లు అనేవి సరిగా రావు. ఇలా ఏదైనా ఒక గరిటె సాయంతో ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఇక్కడ నేను కిందనే కాకుండా ఇలా చేత్తోనే ఇలా ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు అట్లనేది. చూసారు కదా, ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇలా మిగిలిన అట్లన్నీ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా తొందరగా పర్ఫెక్ట్గా వస్తాయండి ఇలా చేశారంటే అట్లు. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడైతే జంతికలు ప్రిపేర్ చేసుకుందాం. క్రిస్పీగా ఉండే ఈ జంతికలు ఆయిల్ పీల్చకుండా చాలా అంటే క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా చేసి పెట్టండి ఒకసారి తప్పకుండా.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా మినపప్పును తీసుకుంటున్నాను నేను ఇక్కడ. నేనైతే ఇలా కప్పుతో కొలత తీసుకుంటున్నాను. మీరు ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ ఒక కొలత పెట్టుకోండి, సరిపోతుంది. బాగా వేయించుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో సగం కప్పు దాకా శనగపప్పును తీసుకొని వీటిని కూడా కాస్తంత వేయించుకొని పక్కన తీసుకున్నాను. నేను ఇక్కడ బియ్యాన్ని అయితే ముందుగానే కడిగి ఆరబెట్టుకొని కాస్త బాగా ఆరిన తర్వాత వేయించుకుంటున్నాను. ఇలా కడుక్కోవడం వల్ల మనకి చాలా రోజులు వస్తాయండి, జంతికలు బాగా ఉంటాయి, స్మెల్ రాకోకుండా. ఇలా నేనైతే సేరు ప్రకారం అయితే ఒక సేరు తీసుకున్నాను. నేను కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి 3 కప్పులకి ఇలా కొద్దిగా వచ్చాయి బియ్యం అయితే. ఇలా మొత్తం 3.25 కప్పు దాకా నాకు ఈ బియ్యం అయితే వచ్చినాయి సేరుకైతే. ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటేనే బాగా ఉంటాయి జంతికలు. ఇలా మొత్తం అన్నిటిని ఏదైనా పిండి మిషన్లో మిషన్ పట్టించుకోండి. నేను ఇక్కడ ముందుగా అయితే కారం లేకోకుండా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల కోసం కారం యాడ్ చేయకుండా ఓన్లీ సాల్ట్, తెల్ల నువ్వులు వేసుకొని చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 కప్పుల దాకా పిండిని అయితే తీసుకుని ఇలా కారం యాడ్ చేయకోకుండా అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ని అయితే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఒక గరిటె దాకా పెద్ద గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో ఆయిల్ని అయితే హీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ని ఇందులోకి పిండిలోకి వేసుకొని గరిటెతో కలుపుకోండి. వెంటనే చేపెట్టద్దండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా ఆయిల్. వెంటనే అయితే చేపెట్టుకోకుండా ఇలా గరిటెతోనే కలుపుకోండి. ఇలా గరిటెతో కలుపుకున్న తర్వాత మనం ముందుగానే వేడి చేసి పెట్టుకున్నాం కదా వాటర్ని, ఇలా కొద్ది కొద్దిగా చూసుకొని కలుపుకోండి. మరి అన్నీ వేసేసామంటే చాలా లూజ్ అయిపోతుంది. చేతితో ఒకసారి చెక్ చేసుకోండి ఎలా ఉండేది పిండి కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. కాస్తంత చల్లారాకైనా కానీ ఈ పిండి అనేది కలుపుకోవచ్చు. మరీ అంత చల్లారనివ్వకూడదు, కాస్తంత గోరువెచ్చగున్నట్లుగానే మనము కాస్తంత వాటర్ పక్కన వాటర్ తీసుకొని ఇలా తడి చేసుకుంటే ఇలా కలుపుకున్నామంటే మనకి చెయ్యి కూడా కాలదు. పర్ఫెక్ట్గా అనేది మనము పిండి అనేది బాగా కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర ఏదైతే అవైలబుల్లో ఉంటాయో జంతికల పావులు అవి తీసుకొని అయితే వేసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా అనిపించిందండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది దీంట్లో చేసుకున్నామంటే జంతికలు. దీంతో అయితే చాలా అంటే చాలా తొందరగా అయిపోతాయండి జంతికలు చేసేదైతే. మనము చిన్న పావులతో చేస్తాం కదా, దాంతో అయితే మనం 2-3 సార్లు పెట్టుకున్నా కానీ కొన్ని కూడా కావు. ఇందులో అయితే చాలా సార్లు చాలా అయితే వస్తాయండి. ఒక్కసారి చుట్టుకున్నామంటే చాలు. ఇలా మొత్తం పిండినంతా ఇందులోకి పెట్టేసుకొని లాస్ట్లో చివరిలో కాస్తంత తీసేసేయండి. ఇలా తీసేసి మొత్తం మనకి పైన టాప్ ఉంది కదా, దీన్ని అయితే పెట్టుకుని ఇలా టైట్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ ఒక క్లాత్ మీద అయితే చుట్టాలను అయితే చుట్టుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక ప్లేట్లో కానీ ఏదైనా ఆకుల్లో, అంటే చిన్న చిన్న ఆకులు బాదం ఆకులు వస్తాయి కదా, అందులో అయినా కానీ చుట్టుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఇలా క్లాత్లో అంటే మనం ఎన్నైనా సరే వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒక్కసారి చుట్టామంటే చాలు. చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి కదా అన్ని మొత్తం, అంటే హోల్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఈ చుట్టాలు అనేది బాగా ఎక్కువగా వచ్చాయి. చూసారు కదా, నాకు ఒకటేసారి 6 దాకా వచ్చాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోండి. మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మళ్ళీ కాస్తంత కొద్దిసేపు ఇలా వేసిన కొద్దిసేపటి తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలి. లేదంటే బయట చాలా ఎర్రగా వచ్చేస్తాయి, లోపల అనేది పచ్చిగా ఉంటాయి. అందులో క్రిస్పీగా అయితే రావండి, మెత్తగా ఉంటాయి. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇలా కాస్తంత ఫ్రై అయ్యాక మనము ఇలా తిప్పేసుకోవడమే. ఒక సైడ్ వన్ సైడ్ ఇలా తిప్పుకున్నామంటే మనకి రెండు పక్కలు అనేది బాగా ఫ్రై అవుతాయి. జంతికలు క్రిస్పీగా ఎలా ఫ్రై చేసుకోవాలో నేనైతే మీకోసం ఒక చిట్కా అయితే చెప్తానండి. ఇలా ఒక గరిటె తీసుకొని మనం ఈ చక్లాల మీద, ఈ జంతికల మీద అయితే ఇలా ఒకసారి తట్టామంటే మనకి సౌండ్ అనేది వస్తుంది. అలా సౌండ్ వచ్చేసినప్పుడు తీసేసుకోండి. మరీ ఎక్కువ గట్టిగా అయితే అనకండి, లేదంటే ఆయిల్ చిట్లుతుంది. కాస్తంత అలా అన్నామంటే మనకి అప్పుడే గట్టిగా క్రిస్పీ సౌండ్ వస్తుంది, అప్పుడు తీసేసుకోవడమే. ఇక్కడ నేను ఫస్ట్లో అయితే సాల్ట్, ఓన్లీ సాల్ట్తో చేశాను కదా, ఇప్పుడైతే కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం రొటీన్గా సేమ్ అదే ప్రాసెసే, కానీ ఒక కారం ఒకటి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇందులోకి తగినంత కారము, సాల్ట్, నువ్వులు వేసుకొని చేసేసుకుంటున్నాను. మొత్తం అంతా సేమ్ ప్రాసెసేనండి. పిండి కానీ కొలత ప్రకారంగా తీసుకొని ఆయిల్ తీసుకోండి, సరిపోతుంది. అదే కొలత.
చూసారు కదండి, ఈ సంక్రాంతికి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.